ఒకటే సమాధానం చెప్తున్నాను, ఇక్కడ వేస్ట్ లాంటిది ఏం జరగదు. వేస్ట్ వాటర్ అనేది ఏది జనరేట్ కాదు. ఎందుకంటే మా దగ్గర కూలింగ్ టవర్ ఉంది. దీనికి మేము ఏదైతే water cooling only for coils cooling చేస్తాం. ఇది మన ఫర్నెస్ ఉంటుంది కదా, దాని కాయిల్స్ కూలింగ్ కోసమే వాడతాం. దీనికి ఏది ట్రీట్మెంట్ చేయం, కంటిన్యూస్గా రీసైకిల్ అవుతా ఉంటుంది. కూలింగ్ టవర్ ఉంది, ఎక్కడ మేము వాటర్ వదిలే ఛాన్సే లేదు. ఇక్కడ ఏది పొల్యూటెడ్ వాటర్ జనరేట్ కాదు. స్టీల్ ఇండస్ట్రీ ఏం చేస్తాం మేము, కరగబెట్టి మెటల్ అంతా కరగబెట్టి డైరెక్ట్ టీఎంటీ బార్స్ చేసేస్తాం, రోల్ చేసేసి. ఓన్లీ కూలింగ్ చేయాలి కదా, హాట్ హాట్ పట్టుకోలేం కదా టీఎంటీ బార్స్. తర్వాత ఈ కాయిల్స్కి సెలెక్ట్ చేయాలని దాన్ని నీళ్ళు వాడతాం. ఇది ఒకటి సమస్య అయిపోయింది. తర్వాత మాకు స్లాగ్ జనరేట్ అవుతుంది. ఈ ఎప్పుడైతే కరగబెడతామో స్లాగ్ జనరేట్ అవుతుంది, వేస్ట్. ఆ వేస్ట్ అనేది కూడా మాకు యూస్ఫుల్. దానికి క్రష్ చేస్తాము, దానిలో నుంచి మొత్తం మేము ఇనుప సామాన్ ఉంటుంది కదా, అది తీసేసుకుంటాం మ్యాగ్నెట్ పెట్టి, ఓకేనా. దానికి సెపరేట్ మెషిన్ ఉంది. తర్వాత స్లాగ్ క్రషర్ అంటారు దాన్ని. దాంతో ఇది మనకు తర్వాత దానిలో వచ్చిన మట్టి కూడా ఈ బ్రిక్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకుపోతారు, కొనుక్కొని తీసుకుపోతారు. ఎక్కడ మీకు వేస్ట్ లేదు, దీనిలో ఎలాంటి వేస్ట్ లేదు. తర్వాత ఇంకోటి కార్ మనకు ఎయిర్లో పొల్యూషన్ వస్తుంది. ఇప్పుడైతే ఎక్కడ పొల్యూషన్ కనిపిస్తుంది, ఓకేనా. ఇంకోటి ఏంటంటే నేను చెప్తాను ఎందుకు రాదు అంటే, ఇది బ్యాక్ ఫిల్టర్స్ మేము ఏదైతే పెట్టామో థర్మాక్స్ ఇండస్ట్రీ, థర్మాక్స్ వాళ్ళతో పెట్టించాము ఇండస్ట్రీకి బ్యాక్ ఫిల్టర్. సోలనైడ్ వాల్స్తో ఉంటే ఏంటంటే ఏదైతే డస్ట్ ఉందో అక్కడనే పడిపోతుంది గాలి కొట్టి. ఈ డస్ట్ కూడా కలెక్ట్ చేసి అది కూడా బ్రిక్ మ్యానుఫ్యాక్చర్ తీసుకుపోతారు. ఎలాంటి మాకు కాలుష్యం లేదు, వేస్ట్ కూడా జనరేట్ అయింది. బట్ బ్రిక్ మ్యానుఫ్యాక్చర్ ఇస్తే వాళ్ళు తీసుకుపోయి బ్రిక్ తయారు చేసుకుంటారు సార్. తర్వాత వాటర్ అయితే జనరేట్ కాదు. తర్వాత ధ్వని అంటారు, ధ్వని కూడా మేము ఎక్కడ అంత జనరేట్ కానే కాదు, మాకు అసలు జనరేషనే ఉండదు. సౌండ్ పొల్యూషన్ కూడా మానిటర్ చేశాం ఇక్కడ. ఎప్పుడు ప్రతి నెల మేము సబ్మిట్ చేస్తూ ఉంటాం రిపోర్ట్స్, ఎవరికి ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్ తోటి. తర్వాత పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా మానిటర్ చేస్తూ ఉంటారు మీ ఎంత ధ్వని వస్తుంది. మాకు వేరే ఇండస్ట్రీతో సంబంధం కానీ బట్ మా దగ్గర అయితే ఎలాంటి పొల్యూషన్ కాదు. తర్వాత ఇక్కడ అందరు అన్ని దగ్గర ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఆన్లైన్ మానిటర్స్ ఉన్నాయి, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ మానిటరింగ్ ఉన్నది, కెమెరా కూడా ఉన్నది, పెట్టించాము పొల్యూషన్ బోర్డు వాళ్ళు. ఆ కెమెరాతో మీరు TSPCB website ఉంది కదా, దాని మీద చూసుకోవచ్చు, మీరే చూసుకోవచ్చు ఇండస్ట్రీ పొల్యూషన్ చేస్తుందా లేదా, అసలు మన ఎయిర్లో ఎంత పోతుంది, కాలుష్యం ఎంత పోతుంది. మైక్రోగ్రామ్స్ 100 వరకు, 100 మైక్రోగ్రామ్స్ అంటే కనిపించేది కూడా, మీ కళ్ళకు కూడా కనిపించేది. అయినా కానీ 100 పెట్టారు, దానికంటే కిందనే ఉంటుంది. 40, 50 కంటే ఎక్కువ పోనే పోతుంది.
అది కూడా మేము కంట్రోల్ చేసేస్తాం. అది మేము దీనికి 100 ఫీట్ చిమ్నీ పెట్టాం. ఆ చిమ్నీలోనే పోతా పోతా ఉంటే డస్ట్ కింద పడిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే చల్లగా అయిపోతుందో డస్ట్ హాట్ పోతూ ఉంటుంది కదా, చల్లగా అయిపోగానే కింద పడిపోతుంది. అది కూడా తీసుకుపోతారు. దీంతో ఎలాంటి కాలుష్యం. ఇంకోటి, మీరు ఎంప్లాయ్మెంట్ గురించి అడిగారు. ఎంప్లాయ్మెంట్ లోకల్ పీపుల్ కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్గా we are giving. ఇప్పుడు చెప్పారు ఆయన, విలేజర్స్ కూడా చెప్పారు. ఎట్లా అంటే ఇప్పుడు కొంత ఆటోలో తీసుకొస్తారు, కొందరు ఇది తీసుకొస్తారు, కొందరు ఎందుకంటే హార్ట్ దగ్గర ఉన్న దగ్గర ఈ మేము కరగబెట్టే దగ్గర, ఎందుకంటే దాన్ని టెక్నికల్గా సౌండ్ ఉన్న పర్సనే చేయొచ్చు. మెకానికల్ ఇంజనీర్ ఉంటే దీనిలో పని చేయొచ్చు. మీరు మెకానికల్ ఇంజనీర్ ఉంటే మేము తీసుకుంటాం, ప్రాబ్లం లేదు. పని చేయడానికి రెడీ ఉంటే మేము తీసుకుంటాం, there is no doubt in that. ఇంకోటి, మీరు అక్కడ మా మేనేజ్మెంట్ దగ్గరకు వచ్చి పనిచేస్తామంటే మా అక్కడ ఏం ప్రాబ్లం లేదు, రండి. You're welcome. After expansion you're welcome. అర్థమైందా సార్? దీనికి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను అది చెప్తున్నాను. మా కన్సల్టెంట్ గారు కూడా ఇది కొంచెం ఇంకేం అడిగారు అంతే కదా, గ్రీన్ బెల్ట్ అడిగారు మీరు. Green belt as per MOEF మేము పండ్లు కాయలు పెట్టుకోలేము. ఓన్లీ ఈ చెట్లు ఏదైతే పెట్టామో as per MOEF guidelines 33% green belt develop చేయాలి. మొత్తం మేము మొత్తం చెట్లు పెట్టుకుంటే మేము ప్లాంట్ ఎట్లా పెట్టుకోం, టీఎంటీ బార్స్ ఎక్కడ పెట్టుకుందాం, మా లారీ ఎక్కడ బయట ఆ రోడ్డు మీద ఆగలేము కదా. అందుకే సార్ మేము ఇది మొత్తం కరెక్ట్గా యాజ్ పర్ MOEF guidelines. తర్వాత మీరు మాది MOEF regional officer వచ్చి ఈ ఇన్స్పెక్షన్ చేసి ఆయన రిపోర్ట్ ఇచ్చాడు, యాజ్ పర్ గైడ్ లైన్స్ ఉందని. మా ఈఐ బుక్లెట్లో కూడా ఉంది. ఓకేనా సార్? ఓకే, మీకు ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు రిటర్న్ ఇవ్వండి, దాన్ని కూడా ఫాలో చేస్తాం. ఓకేనా? రైట్, నమస్కారం, ధన్యవాదాలు.